Hi friends, welcome to Sri Avadhi Collections, shop number 195, located at City Market, Guntur అండి. ఇది వచ్చేసరికి మీకు ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్లో మొన్నటి వరకు ప్లెయిన్ చూసామండి. ఇవి వచ్చేసరికి సెమీ చెక్స్ విత్ పైన కింద మీకు చిన్న చిన్న బార్డర్స్ వస్తాయండి. ఇది కూడా చిన్న జరీ బార్డర్, బట్ కానీ ఏమీ మీకు గుచ్చుకునేలాగా అలా ఉండదండి. చాలా సాఫ్ట్ మెటీరియల్ ఉంటుంది. దీనిలో వచ్చేసరికి పళ్ళు ప్యాటర్న్ వచ్చేసరికి ఇదిగోండి ఇలా పళ్ళు వచ్చేసరికి ఈ విధంగా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా హారిజాంటల్ లైన్స్ ఇచ్చారండి. శారీ మాత్రం చాలా లైట్ వెయిట్ ఉంటుందండి. శారీస్ కాస్ట్ వచ్చేసరికి 640 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అండి. దీనిలో కలర్స్ వచ్చేసరికి బ్లూ కలర్ ఒకటి, మీకు వచ్చేసరికి orange colour, Rama green colour, rose colour, ఈ కలర్ ప్యాటర్న్స్ ఉన్నాయండి. ఎవరికన్నా ఓకే అయితే మీకు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. Please like, share and subscribe. Thank you.